Welcome student my channel, dear parents and students. మరి ఈ వీడియోలో neet ug 2025 అప్డేట్కి సంబంధించిన మరి విషయాలు తెలుసుకోబోతున్నాము. నిపుణుల మరి నీట్కి సంబంధించిన మరి నీట్ 2025 neet 2025 యూజీకి సంబంధించిన మరి సుప్రీంకోర్టు అయితే మరి వీళ్ళైతే ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలిసిందే, సుప్రీంకోర్టు వాళ్ళు అయితే ఒక కమిటీని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణ కమిటీని ఏర్పాటు చేశారు. ఎందుకంటే 2024లో నీట్లో చాలా లీక్స్, మరి పేపర్ లీక్ కావాలండి, అనేకమైన ప్రాబ్లమ్స్ వచ్చి అందరూ సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, కొంతమంది నీట్ లాంగ్ టర్మ్ తెలిసి స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు 2024లో మరి సుప్రీంకోర్టు వాళ్ళు పేపర్ లీక్ అవటం జరిగింది. 750కి 750, 720 మార్కులు రావటం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరూ సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చేశారంటే నీట్ 2025లో ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఈసారి ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ కొన్ని సిఫార్సులను ఇస్తుంది, కొన్ని రికమెండేషన్ సూచిస్తుంది. నెక్స్ట్ 2025 నీటు ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేకుండా ఎలా జరగాలనేది ఒక రికమెండేషన్ సిఫార్సు చేస్తుంది. ఆ రికమెండేషన్స్ ఏందనేది ఈ వీడియో చూద్దాం. ఆ రికమెండేషన్స్ని ఏం చేసిందంటే నిన్న సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 2వ తారీఖున సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టుకి చెప్పారు. ఈ విషయాలన్నింటినీ సుప్రీంకోర్టుకి చెప్పడం జరిగింది. ఆ విషయాలు ఏందో ఒకసారి చూద్దాం. మరి సుప్రీంకోర్టుకి చెప్పడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ నీట్ యూజీపై నిపుణుల ప్యానల్ సిఫార్సులు అమలు చేస్తాం సుప్రీంకోర్టుకి తెలిపిన కేంద్రం అన్నమాట. కేంద్రం తెలిపిందంట. ఇది చూద్దాం. దీని విషయంలో దేశ neet ug పరీక్షకు సంబంధించిన నిపుణుల కమిటీ సిఫార్సులను అమలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం గురువారం సుప్రీంకోర్టుకు తెలిపింది. ప్రభుత్వం తీసుకునే చర్యలను న్యాయమూర్తులు పిఎస్ నరసింహ, మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనాలు కేంద్రం తరపున సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వివరించారు. నిపుణుల కమిటీ తన నివేదికను దాఖలు చేసిందని, దీన్ని బట్టి అర్థమవుతుందంటే సో కేంద్రం ఏమో, సెంట్రల్ గవర్నమెంట్ ఏమవుతుందంటే నిపుణుల కమిటీ ఏమైతే వేసామో ఆ కమిటీ ఏం చెబితే మేము అది ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉండామని సుప్రీంకోర్టుకి ఈ విషయాలు అయితే తెలియజేసింది. అంటే వీళ్ళు ఏం చేస్తారు, ఈ కమిటీ వాళ్ళు మరి ఎగ్జామినేషన్ ఆఫ్లైన్ పెట్టాలా, ఆన్లైన్ పెట్టాలా, మరి జేఈ మెయిన్ తరహాలో మరి వివిధ సెషన్స్ పెట్టాలా, మరి అదేవిధంగా జేఈ మెయిన్ అడ్వాన్స్ తరహాలో మరి ఫేజ్ 1 ఫేజ్ 2 మరి మెయిన్ ఎగ్జాము అడ్వాన్స్ ఎగ్జాము రాసిన వాళ్ళకి మెడికల్ సీట్లు రావాలని రెండు రెండు దశల్లో ఎగ్జామ్ పెట్టాలా, ఈ విధమైన మరి ప్రపోజల్స్ ఉండి ఈ ప్రపోజల్స్ని సుప్రీంకోర్టుకి మరి చెప్తారన్నమాట. సుప్రీంకోర్టు వాళ్ళు కేంద్రానికి చెప్తారు, కేంద్రం అవి ఇంప్లిమెంట్ చేయాలి, ఎన్టీఏ వాళ్ళు అవి ఇంప్లిమెంట్ చేయాలి. neet ug నిర్వహణ కమిటీ సూచించిన అన్ని సూచనలను పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఈ కేసు విచారణను 6 నెలల పాటు వాయిదా వేయాలని కోరారు. అయితే బెంచ్ 3 నెలలకు వాయిదా వేసింది. మరి 3 నెలల కంటే మనకి త్వరలో నీట్ పరీక్ష రావాలి కదా, ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే రావాలి. అయితే బెంచ్ 3 నెలలకు వాయిదా వేసింది. గత ఏడాది నీట్ వివాదం అనంతరం neet ug పరీక్ష నిర్వహించే ఎన్టీఏ పనితీరును సమీక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం 7 సభ్యులతో కూడిన నిపుణుల కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసింది. ఎన్టీఏ పనితీరును, అసలు ఎన్టీఏ ఎట్లా పనిచేస్తుంది దాన్ని తెలుసుకోవడానికి వీళ్ళు 7 సభ్యులతో ఒక నిపుణుల కమిటీ ఏర్పాటు చేసిన ఆ సభ్యుల్లో ఒకరు ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణ, వాళ్ళతో ఒక కమిటీ వేసిన వాళ్ళ యొక్క రికమెండేషన్ని మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామని మరి కేంద్రము సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళైతే మరి సుప్రీంకోర్టుకి తెలపడం జరిగింది. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్, ఇలాంటి అప్డేట్స్ రావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. Thank you. Bye.